చూడండి, నిన్న అష్టాంగ యోగము అనగా ఏమి, అవి ఎన్ని, ఏంటివి అనేది నిన్న చెప్పుకున్నాం. ఈరోజు దాంట్లో మొట్టమొదటిది అష్టాంగ యోగంలో మొదటిది యమములు. ఈ యమములు అంటే ఏందో ఒక్కసారి తెలుసుకుందాం. అహింసా సత్యము అస్తేయ బ్రహ్మచర్య అపరిగ్రహ యమాహ. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే యోగానికి బీజం అనుకోండి, బీజం లాంటిది యోగానికి. మనము యోగము సిద్ధించాలంటే ఈ యమములను పాటించాలి. యమములను పాటించకుండా నువ్వు ఏ సాధన ముందుకు పోదు. అందరు గుర్తుపెట్టుకోండి, ప్రధానమైనటువంటిది ఇవి బీజము. బీజం లేకుండా వృక్షం ఉండదు. అట్లనే బీజం ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోండి. అహింస చూడండి, మొట్టమొదటిది మనోవాక్కాయములతో ఎల్లప్పుడూ ఏ ప్రాణికి పీడ కలిగింపకుండుట అహింస. యోగాభ్యాసి అహింసకుడు కావాలి. ఎల్లప్పుడూ ఏ ప్రాణికి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పీడ అంటే బాధ కలిగించకుండా జీవించడమే అహింస. రెండవది సత్యం. చెప్పదలచినప్పుడు త్రికరణ శుద్ధిగా చూచినది చూచినట్లు, విన్నది విన్నట్లు, ఊహించినది ఊహించినట్లు చెప్పుట, ఆలోచించుట సత్యమనబడును. అయితే మనం దేని గురించి అయితే విన్నామో అదే చెప్పాలి, దేని గురించి అయితే చూచామో అదే చెప్పాలి, దేని గురించి మన మనసులో ఊహిస్తున్నామో అదే నోటి ద్వారా రావాలి. మనసులో ఒకటి ఊహించి నోటితో ఒకటి చెప్పి క్రియ ఒకటి చేస్తే అది సత్యం కాదు. మనస వాచ కర్మణ మూడు ఒకే రకం కావడమే సత్యము. అస్తేయం సర్వదా పరద్రవ్యమును అపేక్షింపకుండుట. సర్వదా అంటే ఎల్లప్పుడూ, పరద్రవ్యం అంటే ఇతరుల యొక్క వస్తువులు, పదార్థాలు, ధనం అపేక్షింపకుండుట అంటే కోరకుండుట. అసలు కోరను కూడా కోరుకోవద్దు, వేరే వాళ్ళది నాకు రావాలి అనే కోరికనే ఉండకూడదు. అస్తేయం. బ్రహ్మచర్యం గుప్త ఇంద్రియమైన ఉపస్థ యొక్క సంయమము. గుప్త ఇంద్రియం చూడండి, దీని గుప్త ఇంద్రియం. గుప్త అంటే రహస్యం, అది ఎవరు కనిపించకుండా తిరుగుతుంటారు చూడండి, దానికి గుడ్డ కట్టుకుంటారు. అంటే మనం సంతానం కనే ఇంద్రియం. ఆ యొక్క ఇంద్రియాన్ని ఎవరు బట్టలు ఇప్పి తిరగరు చూడండి, ఒక ఈ జైనులు తప్ప, వాళ్ళు పనికిమానులు.
వాళ్ళ జ్ఞానమే లేదు. వాళ్ళని తీసుకుపోయి అందరినీ అడవిలో వేసి రావాలి జంతువులాగా. ఈ జైనులందరినీ గుడ్డలు లేకుండా తిరుగుతుంటారన్నమాట. అది దాని పేరే గుప్త ఇంద్రియం అంటే రహస్యంగా ఉంచుకోవాలి, దాన్ని కనపచ్చేటట్టుగా తిరగకూడదు. అది కూడా తెలియదు. ఏమంటే మేము వైరాగ్యం అంటారు. కాబట్టి ఇక్కడ ఆ గుప్త ఇంద్రియాన్ని సంయమంలో ఉంచాలి. అది బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ఈ యొక్క జననేంద్రియాన్ని సంయమంలో ఉంచాలి. అంటే దాన్ని చలనం కాకుండా చూసుకోవాలి. ఎప్పుడు చలనమవుతుంది? నువ్వు కామము ఉద్రేకం కలిగించే దృశ్యాలు చూసినప్పుడు, మాటలు విన్నప్పుడు, అటువంటి పరిసరాలకు పోయినప్పుడు అప్పుడు అది కామం అనేది నీలో కలిగి చలనమవుతుంది. కాబట్టి అటువంటి పరిసరాలకు దూరంగా ఉండాలి. తర్వాత అపరిగ్రహ, ఈ దేహము అనే ఈ దేహ యాత్రకు కావలసిన వానికి మించి భోగ సాధనములను స్వీకరింపకుండుట. యోగాభ్యాసి ఈ ఐదు వ్రతములు అంటారు. ఈ ఐదు వ్రతాలను మొట్టమొదట పాటించాలి. అపరిగ్రహం అంటే చూడండి ఎంత చక్కగా చెప్పాడో పతంజలి మహర్షి. ఈ దేహయాత్ర, యాత్ర అంటే మనం కూడా పోతాం కదా యాత్రలకు, అట్లా ఈ శరీరం అనేటటువంటి ఈ దేహము యాత్ర నడవడానికి మనం ఎంత కావాలనో కావలసిన వాటి కంటే మించి భోగ సాధనములను సం స్వీకరింపకుండుట. అంటే ఎక్కువ మనము ప్రోగు చేసుకోవద్దు. చాలామంది దండి దండిగా పదార్థాలు సంపాదించుకుంటుంటారు. ఏమొస్తుంది నీకు? ఆ భోగం పెరిగి రోగి అవుతావు. నువ్వు దేహం, ఈ యొక్క శరీరం, ఈ రథం నడవాలి, ఈ బండి నడవాలి. నడవడానికి ఎంత అవసరం? ఒక ఇల్లు కావాలి, కొన్ని బట్టల జతలు కావాలి, తర్వాత మనకు ఆహార పదార్థాలు కావాలి. అంతవరకు మనం సంపాదించుకోవాలి, సంపాదించాలి. ఆ అంతకు మించి నీకు ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు మనం అందరం ఫ్యామిలీ అంతా పోవడానికి ఒక కారు అవసరం అనుకోండి, ఒక కారు సరిపోతుంది. నాలుగు కార్లు ఎందుకు? ఒక్కొక్కరికి ఒక్కొక్కటే. అట్లా ఉండకూడదు. మన జీవనయాత్ర నడవడానికి కావలసినటువంటి సామాగ్రి మాత్రమే మనం సంపాదించుకోవాలి. అంత ద్రవ్యం మాత్రమే మనం సంపాదించాలి. అంతకంటే ఎక్కువ భోగ సాధనాలు ఉండకూడదు. అది అపరిగ్రహము. ఈ విధంగా ఈ ఐదును యమములు అని చెప్పబడును. ఇందు చూడండి ఒకసారి, ఇది వివరణగా మనం చెప్పడం జరుగుతుంది. అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము అను ఈ ఐదును మనస్సుతో పాటు ఇంద్రియములను విషయముల నుండి యమింప ఉపరమింపచేయును కాబట్టి యమములని చెప్పబడును. చూడండి, ఈ ఐదు మనస్సునే కాదు ఇంద్రియాలను కూడా శమింపజేస్తాయి, అంటే నిగ్రహంలో ఉంచుతాయి అన్నమాట. అంత శక్తివంతమైనటివి ఈ యమములు.
ఇందు అహింస అనేది ముఖ్యమైనటువంటిది. పతంజలి మహర్షి చెప్తున్నాడు చూడండి, ఈ ఐదింటిలో కూడా అహింస ముఖ్యం. మిగిలిన సత్యము మున్నగున్నవన్నీ కూడా ఆ అహింసను శుద్ధి కొరకే అనుష్ఠించాలి. అంటే అహింసను బలపరచడానికి మిగతా నాలుగు చేయాలి. అంటే అహింసలో ఎంత బలం ఉందో చూడండి. అహింసను ఆ విధంగా బలపరచడానికి సత్యం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, అపరిగ్రహం చేయాలి, అస్తేయం చేయాలి. కాబట్టి సత్యాదులను అనుష్ఠింపకున్న అహింసావ్రతము మలినమగును. నువ్వు సత్యం పాటించలేదనుకో, అహింస అనేది పాటించలేవు, శుద్ధిగా ఉండదు, అది మలినమవుతుంది అహింస అనేది. కాబట్టి అవదాతము కానేరదు. ఆగమికులు ఇట్లే అనిరి. చూడండి, ఆగమికులు ఇట్లే అనిరి, నా కల్వయం బ్రాహ్మణో యథా యథా వ్రతాని బహూని సమాధిత్సతే తథా తథా ప్రమాదకృతేభ్యో హింసా నిదానేభ్యో నివర్తమాన స్తామే వావదాత రూపాం అహింసాం కరోతి. సత్యాది వ్రతములను ఆచరించిన కొలది మానవుడు ప్రమాదకృత హింసా కారణముల నుండి తొలగి అహింసను శుద్ధము చేయునని భావము. అంటే ఎంత నువ్వు ఈ నాలుగు వ్రతాలు సత్యము, అహింస, సత్యం తర్వాత అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఈ నాలుగు వ్రతాలను ఎంత బాగా చేస్తే అహింస అంత గొప్పగా ఉంటుందంట. అహింస కొరకే ఈ నాలుగు వ్రతాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఋషులు చెప్తున్నారు. తనకు తెలిసిన దానిని ఇతరులకు తెలుపదలచి ప్రయోగించు వాక్యము అస్పష్టముగా ఉండరాదు. నీకు తెలిసినటువంటిది ఏదైనా సరే ఇతరులకు తెలిపేటప్పుడు అది అస్పష్టంగా ఉండకూడదు. అనగా నా వాక్కు వలన కలుగు జ్ఞానము వంచితము గాని భ్రాంతి గాని ఉండరాదు. వాక్కు సర్వభూతోపకారకము కావలయునని భూతోపఘాతము కాకూడదని తెలియజేశారు. చూడండి, ఇక్కడ మన వాక్ అనేది అందరికీ మేలు కలిగే విధంగా ఉండాలి కానీ ఆ వాక్కు ఇతరులను నాశనం చేసే విధంగా, ఇతరులను భ్రాంతిలో నెట్టే విధంగా నా వాక్కు ఉండకూడదని చెప్పేసి ఋషుల అభిప్రాయం. ఇట్లు ప్రయుక్తమయ్యు వాక్కు భూతోపఘాతము అనగా భూతహాని కొరకగునేని అది సత్యం కాదు. మనం ఇతరులను హాని చేసేదానికి మనం వాణిని ఉపయోగించి వాళ్ళు నష్టపోయేదానికి ఉపయోగించేది అది ఎప్పటికీ కూడా సత్యం కాదని చెప్పేసి ఋషి అభిప్రాయం. పాపమే అగును, పుణ్యము వలె తోచును గాని అది పుణ్యభాసము, దాని వలన కష్టము సంభవించును. కాబట్టి పరీక్షించి సర్వభూత హితమగు సత్యము పలకవలయునని వ్యాస మహర్షి తెలియజేశాడు. దీనికి భాష్యం రాశాడు వ్యాస మహర్షి యోగ దర్శనానికి. భాష్యం రాసి అందులో వాక్కు గురించి ఇంత అద్భుతంగా చెప్పాడు చూడండి.
యోగ దర్శనానికి మళ్ళీ భాష్యం రాశాడు వ్యాస మహర్షి. రాసి వాక్ అనేది ఎలా ఉండాలంటే అందరి హితం కొరకు సత్యమై ఉండాలి, అందరి హితం ఉండాలి, తర్వాత అది సత్యమై ఉండాలి, అదే నిజమైనటువంటి సత్యం అని చెప్పేసి తెలియజేస్తున్నాడు. ఇతరులు బాధపడేదానికి నువ్వు సత్యం పలికినా అది పాపమే అంటున్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు ఒక కుంటివాడు కుంటోడా అంటావు గబికిన, అవతల వాడు బాధపడతాడు, నువ్వు సత్యం పలికినా అది బాధ కలిగిస్తుంది. అట్లాంటిది కాదు, అవతల వాళ్లకు హితం కలగాలి, తర్వాత అది సత్యమై ఉండాలి. అటువంటిది పరీక్షించి పలకాలని చెప్పేసి తెలియజేస్తున్నాడు. ఎవరైతే అట్లా పలుకుతారో వాళ్ళే అహింసను పూర్ణంగా పాలించిన వాళ్ళు అవుతారు. ఓం.